క్యాన్సిల్ చేస్తానమ్మా కొంచెం నొప్పి తగ్గాక రెండు రోజులు గానీ మా టికెట్ల సంగతి సరేరా మీ ఇంటర్నేషనల్ టికెట్ లాస్ట్ మినిట్ లో క్యాన్సిల్ అంటే బోల్డ్ అంత పోతుంది మీ అమ్మ సంగతి నాకు వదిలే ఇంటికి తీసుకెళ్లి చూసుకుంటాగా ములిగించాలిగాని ట్రైన్ టైం అవుతుంది అసలు రాత్రి పోటీ నడవకుండా మంచానికి పగల పగలపండి కాబట్టి సరిపోయింది అదే ఏ రాత్రి ట్రైన్ అయితే బెర్త దిగేటో పోయేదానివి ఏ తలుపు తీసుకోటా నువ్వు ఊరుకోనా అసలే అమ్మ నొప్పితో బాధపడుతుంటే బాయ్ మోహిని అక్కడ ఫ్లైట్ దిగాక ఫోన్ చెయ్యమ్మా అలాగే అయ్యా వస్తాం మా వాళ్ళని జాగ్రత్తగా చూసా సరే అయ్యాదమ్మా వస్తాం అలాగేనయ్యా బాయ్ మోహిని బాయ్ మావయ్య హ్యాపీ జర్నీ బాయ్ థ్యాంక్ అమ్మా హైదరాబాద్ టు పారిస్ 10 అవర్స్ జర్నీ ఫస్ట్ క్లాస్ సీట్స్ బెడ్స్ లా ఉంటాయి ఆలోచించు మరి అసలు క్షణం గురించి నేను ఆలోచించని క్షణమే లేదు ఆ బెడ్స్ లాంటి సీట్స్ మీద నవ్వు నేను అబ్బా తలుచుకుంటే నా ఒళ్ళంతా వేడెక్కిపోతుంది ఏంటండి కావాలంటే ఒక్కసారి టచ్ చేసి చూడు ఇప్పుడా ఇప్పుడే టచ్ తో ఆగలేనేమో అయితే మానే తొందరగా రారా టైం అవుతుంది సరే వెళ్ళు నేను ప్యాకింగ్ స్టార్ట్ చేయాలి ఇవాళ ఏం కలరా స్టాప్ ఇట్ హర్షా రోజు పొద్దున్న ఏం తింటావు ఇడ్లీ రోజు ఇడ్లీ అనా ఇంకేం తినవా అవును డాక్టర్ ఎప్పుడూ ఇడ్లీయే కావాలంటాడు అప్పుడప్పుడు కాన్ఫ్లెక్స్ తింటాడు ఇడు తిరుగమ్మా రోజు పాలు తాగుతావా పాలంటే నాకు ఇష్టం లేదు పెరుగన్నా తింటావా పెరుగు కూడా నాకు ఇష్టం లేదు అయితే ఏమి ఇష్టం నీకు చాక్లెట్ ఇదిగో తీసుకో ఇంకోటి ఇస్తారా అంకుల్ మా తాతయ్య కూడా ఇవ్వాలి అవునవును మర్చిపోయాను ఇదిగో థ్యాంక్ యూ ఇంతకీ మీ తాతయ్య ఎక్కడ ఉన్నారు బయటే కూర్చున్నారు అయితే వెళ్ళి మీ మీ మీకు బాబు గురించి చెప్పే ముందు నేను ఈ మధ్య డీల్ చేసిన ఒక కేసు గురించి మీకు చెప్పాలి ఈ అమ్మాయి పేరు కల్పన ఇప్పుడు పద్దెనిమిదేళ్లు తనకు పదేళ్ల వయసులో నా దగ్గరికి తీసుకొచ్చారు రాయడానికి చదవడానికి బాగా ఇబ్బంది పడేది టెన్త్ స్టాండర్డ్ మూడు సార్లు అన్ని సబ్జెక్ట్స్ లో ఫెయిల్ అయింది తనకు చదువు రాదనే డిప్రెషన్ తో ఆత్మహత్య కూడా ట్రై చేసింది అలాంటి అమ్మాయి సడన్ గా ఒక రోజు పుస్తకాలు తీసుకుని రూమ్ లోకి వెళ్లి గంటల గంటలు చదవడం స్టార్ట్ చేసింది టెన్త్ స్టాండర్డ్ నైన్టీ తో పాస్ అయింది ఎలాగమ్మా అని అడిగితే వాళ్ళ నాన్నగారు రోజు వచ్చి చదువు చెప్పి హెల్ప్ చేశారంది నిజానికి ఈ అమ్మాయి నాన్నగారు తను పుట్టక ముందే చనిపోయారు చదువు దారిలో పడ్డాక కల్పనకి వాళ్ళ నాన్నగారు కనబడ్డం మానేశారు ఈ కేసు గురించి చెప్తాం చెప్తాను ఇది కల్పన చిన్నప్పుడు తీసిన ఎక్స్రే ఇది వికీ ఎక్స్రే ఈ రెండిట్లోనూ ఈ చిన్న బ్లాక్ స్పాట్ చూసారా దీన్ని యాంటీరియర్ ఫాంటనల్ అంటారు పుట్టుకతో చిన్నపిల్లలందరికీ తల మీద ఉండే మెతక భాగం రెండేళ్లకి నైన్టీ ఎయిట్ పర్సెంట్ దాకా క్లోజ్ అయ్యి ఒక ఆరేళ్లకి కంప్లీట్ గా గట్టిపడిపోతుంది కానీ వికీకి ఏడేళ్లు వచ్చినా ఇది ఇంకా క్లోజ్ అవ్వలేదు వేల సంవత్సరాలుగా హిందువులు బౌద్ధులు ఈ మెతక భాగం కింద సహస్రాల చక్రం ఉంటుందని నమ్ముతారు బాడీలో ఉండే అన్ని చక్రాలలో మానసిక ఎలుగుదలకు కావాల్సిన అతి ముఖ్యమైన చక్రం ఈ చక్రాన్ని ఒక స్పిరిచువల్ గేట్వే అని కూడా అంటారు మెడికల్ సైన్స్ కూడా దీన్ని సైన్స్ చెప్పేదాన్ని వేదాంతం చెప్పేదాన్ని కలిపి సింపుల్ గా చెప్పాలంటే పసిపిల్లలకు కొంత ఏజ్ వచ్చే వరకు కనబడని అంతుపట్టని ఆత్మల ప్రపంచంతో ఒక ఆధ్యాత్మిక అదే ఒక స్పిరిచువల్ కనెక్షన్ ఉంటుంది అంటే వాళ్ళకి ఆత్మలు కనపడతాయా వాళ్ళకి ఆత్మలు కనబడొచ్చు వాళ్ళు ఆత్మలతో మాట్లాడచ్చు ఆత్మలు చెప్పే వినొచ్చు కల్పనకి ఎప్పుడైతే గట్టిపడిందో తనకి వాళ్ళ నాన్నగారు కనబడ్డం మానేశారు విక్కీ విషయంలో కూడా అలాగే జరగచ్చు అనుకుంటున్నాను ఏంటి నమ్మలేకపోతున్నారా సబ్జెక్ట్ చాలా హెవీగా ఉంది ఉంది సారీ నో కొంచెం మనకు అర్థం కాని చాలా విషయాలు కొంచెం నమ్మలేనట్టుగానే ఉంటాయి దయ్యాలను చూసినప్పుడు కుక్కలు మురుగుతాయి అంటారు సునామీలు భూకంపాలు వచ్చేటప్పుడు జంతువులకి పక్షులకి ముందే తెలుస్తాయంటారు వాటికి మనకు తెలియని ఏదో ఒక సెన్స్ ఉంది అలాగే చిన్నపిల్లలు కూడా వాళ్ల ప్రపంచం గురించి మనకు చాలా తక్కువ తెలుసు కొన్ని బ్లైండ్ గా నమ్మాలంటే విక్కీకి వాళ్ళ తాతగారు నిజంగా కనబడుతున్నారా లేక అలానే ఊహించుకుంటున్నాడా అనేది మనం నమ్మేదాన్ని బట్టి ఉంటుంది అదే నిజమైతే వాళ్ళ తాతగారు తన కోసం ఎందుకు వచ్చారో ఏదో చెప్తాడు ఒకవేళ విక్కీ వాళ్ళ చేసుకుంటుంటే చేసుకోనివ్వండి ఇట్స్ హెల్దీ తనకి పాలు పెరుగు ఇష్టం లేదు కాబట్టి కాల్షియం సప్లిమెంట్ ఏదైనా ఇవ్వండి ఇది త్వరగా హెల్ప్ అవుతుంది మోస్ట్ ఇంపార్టెంట్లీ మీ అబ్బాయికి బాగా దగ్గర ట్రై చేయండి తనతో హోంవర్క్ చేయించండి ఆడుకోండి బయటికి వెళ్ళండి రోజుకు ఒక్కసారైనా కలిసి భోజనం చాలా మార్పు చూస్తారు వికీ లిసన్ టు మీ కేర్ఫుల్లీ ఇక నుంచి అన్ని ఆటలు మన ఇద్దరమే ఆడుకుందాం నీకెప్పుడు ఆడుకోవాలనిపించినా నన్ను పిలు నేను వచ్చి ఆడతాను తాతతో గాని రాజుతో గాని ఆడుకోవటం అర్థమైందా తాత చచ్చిపోయాడు ఈ లోకంలో లేడు నువ్వు పుట్టక ముందే చచ్చిపోయాడు అర్థమైందా

మైల్ హై క్లబ్ లో మెంబర్స్ అవబోతున్నాం మైల్ హై క్లబ్ బా ఏంటిది మన ఫస్ట్ నైట్ భూమికి 10 కిలోమీటర్ల పైన ఒక ఫ్లైట్ ఫస్ట్ క్లాస్ క్యాబిన్ లో జరగబోతుంది అలా ఆకాశంలో శోభనం చేసుకున్న వాళ్ళందరూ కలిసి క్లబ్ పెట్టుకున్నారు సో మనకు కూడా ఆ క్లబ్ లో మెంబర్‌షిప్ వస్తుంది నాకేం అక్కర్లేదులే ఆ క్లబ్ లో మెంబర్‌షిప్ కానీ నాకు కావాలి అసలు ఎంత మంది కోసం చెప్పేలాంటి ఆపర్చునిటీ మొదటి రాత్రి మొదటిసారి భూమికి థర్టీ సిక్స్ థౌసండ్ ఫీట్ పైన ఓకే దుప్పట్లు ఇద్దరం ఛీ కంపు హే దుప్పటా నేనా అది కాదు ఇంట్లో మళ్ళీ ఆ మందు కంప్ వస్తుంది అసలు మా ఎవరికి రాని కంపు నీకేలా వస్తుంది ఓహ్ మర్చిపోయాను నీ చాలా సెన్సిటివ్ ముక్కు కదా చాలా ఆపు తొందరగా బయలుదేరు హర్షా ఆ నీటికి రా ఫ్లైట్ ఆ నైట్ లెవెన్ థర్టీకి రా హనీమూనియన్ ప్యారెస్ యు లక్ ఇబ్బగా ఆల్ గాస్ట్ థ్యాంక్ యూ రా ఆల్ బెస్ట్ రా రే థ్యాంక్స్ రా రే డౌట్లు ఏమైనా వస్తే ఫోన్ చెయ్యి ఏం డౌట్లు హర్ష హర్ష సార్ కొంప మునిగింది